ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీకు ఒక వ్యక్తి ద్వారా ఊహించని గొప్ప అవకాశం అనేది నీ తలుపు తట్టబోతుంది తల్లి. నువ్వు అస్సలు ఆలోచించకుండా, అంటే ఏమాత్రము కూడా నిరాకరించకుండా స్వీకరించు. ఇలాంటి ఒక మంచి సందర్భం అనేది నీకు మళ్ళీ కూడా రాదు. నువ్వు మళ్ళీ అవకాశం అనేది వెతుకుతూ ఉన్నా కూడా చాలా టైం అనేది పట్టడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు రాబోయే అవకాశం చాలా బాగుంటుంది. నువ్వు అస్సలు నిరాకరించాల్సిన అవసరం లేదు అని బాబా మనకి గుర్తు చేస్తున్నారండి. అంటే బాబా ఏం చెప్పబోతున్నారనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. మనం ఎప్పుడు కూడా అండి బాబా దగ్గర అడుగుతూ ఉంటాం, బాబా నాకు ఏదైనా ఒక గొప్ప అవకాశం అనేది ఒకే ఒక్క అవకాశాన్ని నాకు కల్పించండి బాబా, నా జీవితంలో నేను సాధించి చూపిస్తాను. నాకు అవకాశాలు రాక నేను ఎంతో బాధపడుతూ ఉన్నాను. నాకున్న టాలెంట్ని బయటికి చూపించాలి అని అనుకున్నా కూడా నేను ఎన్నో కష్టాలను పడుతూ ఉన్నాను బాబా, ఒక మంచి అవకాశాన్ని నాకు చూపించండి అని చెప్పి ఎవరైతే బాబా దగ్గర రిపీటెడ్గా మనం అడుగుతూ ఉన్నామో అలాంటి వాళ్ళందరి కోసము కూడా అండి బాబా నిజంగా ఒక మంచి అవకాశాన్ని మన కళ్ళ ముందుకు తీసుకురాబోతున్నారండి. ఎందుకోసము అనంటే బాబా మీద పెట్టుకున్న నమ్మకం అనేది, ఎవరైతే కనుక నమ్మకానికి లోటు లేకుండా నిజంగా బాబా పాదాలను పట్టుకొని శరణాగతి పొందారో వాళ్ళకి ఖచ్చితంగా అండి శ్రద్ధ సబూరితో, అంటే నమ్మకంతో ఓపికతో ఉన్న వాళ్ళందరికీ కూడా బాబా ఒక మంచి అవకాశాన్ని ఊహించని ఒక వ్యక్తి ద్వారా, అతను ఒక థర్డ్ పర్సన్ అండి, అంటే ఎవరో కూడా మనకి తెలియదు, తెలియని వాళ్ళ మూలంగా మనకు ఒక అవకాశం అనేది వస్తుంది అని అంటే అందుకు కూడా ఒక కారణం ఉంటుందండి. తెలియని వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్లో మనకి వాళ్ళు ఎవరో తెలియకపోవచ్చు, కానీ వాళ్ళు ఎందుకు వస్తున్నారు, వాళ్ళ మూలంగా ఎందుకు మనకు అవకాశం వచ్చింది అనేది బాబాకు మాత్రమే తెలుసు. అది ఏం జరిగింది, బాబా ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని మనం తెలుసుకుందామండి. ఒక బాబా భక్తుడండి. నిజంగా అతను అవకాశాల కోసం, అంటే మంచి మంచి అవకాశాలు ఎలాగా తనకి music లో, ఇది నిజంగా జరిగిన ఒక విషయం అండి. music లో అతనికి చాలా వరకు కూడా ఇంట్రెస్ట్ అండి. అతను చాలా బాగా పాటలు పాడతాడు. అతని కీబోర్డు కూడా చాలా బాగా వాయిస్తాడండి. అతను అవకాశాల కోసం వెతుకుతూ ఉన్నాడు 7-8 సంవత్సరాల నుంచి. music లో అంటే పాటలు పాడి పెద్ద గాయకుడయ్యి, అతను పెద్ద సింగర్ అయ్యి, అతను డబ్బులు సంపాదించడం ఎప్పుడుకవుతుంది ఈ పని అంతా కూడా అని ఇంట్లో వాళ్ళు ఎవరు కూడా సపోర్ట్ లేరండి. నువ్వు చదివిన చదువుకి శుభ్రంగా చక్కగా ఏదైనా ఉద్యోగం చేసుకో నువ్వు అని చెప్పి అందరూ కూడా అతన్ని తిడుతూ ఎగతాళి చేస్తూ ఉన్నారనమాట. అంటే రూపాయి కూడా సంపాదించడం లేదు, ఇంట్లో ఖర్చులు ఎన్ని అవుతున్నాయి, నువ్వు అస్సలు పట్టించుకోవట్లేదు అని వాళ్ళ అమ్మా నాన్న అతన్ని తిడుతూనే ఉన్నారండి. అయినా సరే అతనికి ఒక నమ్మకం అండి. అతనికి బాబా అంటే ప్రాణం అనమాట.
నిజంగా బాబాకి తను ఫస్ట్ పాట పాడడం అనేది బాబా గురించే అతను పాట పాడి, ఆ పాట వల్ల తను చాలా ఇన్‌స్పైర్ అయ్యాడండి. అంటే music ఇంత అందంగా ఉంటుందా? ఇంత మనశ్శాంతిని మనకు కల్పిస్తుందా అని తెలుసుకొని, అప్పటినుంచి కూడా పాటలు music నేర్చుకోవాలి. అతనికి అంతగా నేర్చుకొని చాలా ప్రొఫెషనల్‌గా వచ్చిన సింగర్ కాదండి అతను. కొంచెం కొంచెంగా పాడడం నేర్చుకొని ఇంట్లోనే హమ్ చేస్తూ నేర్చుకుంటూ ఆ తర్వాత క్లాసెస్‌కి వెళ్ళి కొంచెం నేర్చుకున్నాడండి. ఇప్పుడు ఒక బాగా నేర్చుకున్నాడు. కొంచెం టాలెంట్ అనేది ఉంది. కానీ అవకాశాల కోసం మంచి మంచి పాటలు ఎక్కడైనా సరే అవకాశం వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాడనమాట. అలాంటి అవకాశము మనకి ఏదో వస్తున్నాయి, చిన్న చిన్న అవకాశాలు వస్తున్నాయి. ఏదో వెళ్తున్నాడు, వస్తున్నాడే కానీ అతనికి మంచి సింగర్ అవ్వాలి, చాలా బాగా ఫేమస్ అవ్వాలన్న ఆశ ఉందండి. చాలా వాయిస్ కూడా చాలా బావుంటుంది అతనిది. అలాగా ఎదురు చూస్తూ ఉన్న అతనికి ఎలా అవకాశం వస్తుంది? ఎవరి మూలంగా వస్తుంది అని అతనికి తెలీదు. అందువల్ల అందరితోటి కూడా మనకి మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. ఈ అందరూ అవసరం నాయనా మనకి, ఎవరితో కూడా విరోధం అనేది మనం పెట్టుకోకూడదు. ఎవరితో ఏ సహాయం మనకు అవసరం అవుతుందో మనం చెప్పలేము అని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అందరితో బాగా మాట్లాడు, అందరినీ బాగా పలకరించు అని అని చెప్పేవాళ్ళు పెద్దవాళ్ళు. మనం అనుకుంటూ ఉంటాం, అబ్బా! వీళ్ళతో మనకి అవసరమే ఉందిలే, వాళ్ళతో అవసరమే ఉంది, అవసరం ఉంది మనకి, వాళ్ళతో వెళ్ళి మాట్లాడమంటారేంటి అమ్మా నాన్న అని చెప్పి అనుకుంటూ ఉంటామండి. అలా కానే కాదు. ఎవరు అనంటే వీళ్ళ ఇంటికి పక్కన ఉన్నారండి ఒక ఆయన. వాళ్ళు వాళ్ళ ఆ ఫ్యామిలీ వాళ్ళు పక్కన నైబర్సేననమాట. ఇతను పాట పాడేది రోజు కూడా హమ్ చేసేది ఇంట్లో బాబాని బాగా భక్తిగా పూజించడం అనేది వాళ్ళ నాన్నగారు చూసేవాళ్ళనమాట. చూసి ఎప్పుడు కూడా ఈ పిల్లవాడు ఒక హాయో, బాయో కూడా చెప్పేవాడు కాదు. అందువల్ల వాళ్ళ అమ్మ, నాన్న చెప్తూ ఉండేవాళ్ళు. కొంచెం బాగా మాట్లాడితేనే కదా మనం ఎలా మన బిహేవియర్ అనేది ఎలా ఉంటుంది, మనం ఎలాంటి వాళ్ళమని తెలుస్తుంది నాన్న అని. ఇంక అప్పటి నుంచి కొంచెం ఎక్కడైనా చూస్తే మాట్లాడడం, పెద్దగా ఇంట్రెస్ట్‌గా మాట్లాడేవాడు కాదు. తన కాన్సంట్రేషన్ అంతా కూడా ఆ సంగీతం మీదే ఉండేది. అలాంటి సంగీతాన్ని తను పైకి తీసుకురావాలని, ఒక మంచి పేరు తెచ్చుకోవాలన్న ఆశ అనేది అతనికి ఉందండి. ఒకరోజు ఆ పిల్ల అతను ఆ పక్క ఇంటి ఆయన అతనికి సపోర్ట్ చేస్తూ ఒక ప్రోగ్రామ్‌లో ఒక డైరెక్టర్‌ని చూసాడండి. ఒక పెద్ద డైరెక్టర్‌ని చూసాడు. చూసి అతను చెప్తున్నాడనమాట. అంటే వీళ్ళ అమ్మా, నాన్న వాళ్ళకి బాగా తెలుసు మంచి పిల్లవాడని. అందువల్ల అతనికి మా ఇంటి దగ్గర ఇలా ఒక పర్సన్ ఉన్నాడండి. అతను చాలా బాగా పాడుతున్నాడు. మీరు ఒక్కసారి అతనికి అవకాశం ఇవ్వండి అని. అంటే పక్కనే ఉన్న అతనికి ఇంత టాలెంట్ ఉంది, ఇంత ఇన్‌ఫ్లూయెన్స్ ఉంది, మన గురించి సపోర్ట్ చేస్తాడని అతనికి తెలీదు. మనకి తెలియని వాళ్ళు ఎలాంటి సపోర్ట్ మనకొస్తుందో, ఎప్పుడు ఎవరు సహాయం చేస్తారో తెలియదు కాబట్టి అందరితోటి కూడా ఎప్పుడు బాగోవాలండి మనం. అలాగా అతను వెళ్ళి ఇంకొక డైరెక్టర్‌ని హెల్ప్ అడగటం. ఆ తర్వాత రోజు ఇంటికొచ్చి ఆ పిల్లవాడితో మాట్లాడుతున్నాడండి ఈయన.
నాన్న నేను ఇలాగా ఒక అతనికి ఒక డైరెక్టర్ దగ్గరికి నేను తీసుకెళ్ళబోతున్నాను, నీకు ఒక మంచి అవకాశం ఇప్పించబోతున్నాను అని చెప్పి. అతనికి సంతోషం అండి, అసలు పట్టలేని సంతోషం. కానీ అతను అనుకుంటున్నాడు, ఇతను ఏది మామూలు సాధారణమైన ఒక వ్యక్తి కదా, ఇతని గోల్ ఏంటంటే చాలా పెద్ద గోల్. ఆ డైరెక్టర్ ఎవరు ఏంటి అనే విషయం అనేది అతనికి తెలియదు. తెలియకుండానే కొంచెం కేర్లెస్గా ఉన్నాడనమాట. వెళ్ళేదాకా కూడా అతనికి కన్ఫర్మ్ అవ్వలేదు. అంటే ఆ డైరెక్టర్ని చూసి అతనికి ఎవరు ఏంటనేది కూడా అతను ముందే చెప్పలేదనమాట. ఇలా రా నాయనా అంటే అతను ఏదో ఊరికే పిలుస్తున్నాడులే, ఈ ఇంటి పక్కింటి ఆయన, అతను ఏంటంటే గొప్ప గొప్ప సినిమాల్లో చేయాలి, చాలా పెద్ద పేరు తెచ్చుకోవాలని. ఈయన గొప్ప డైరెక్టర్ అన్న విషయం తెలియదు. ఇంకా సరే ఒక్కసారి రా నువ్వు, నేను తీసుకువెళ్తానని చెప్పి ఆ రోజు తీసుకువెళ్ళాడండి. తీసుకువెళ్ళి చూసేసరికి అతను చాలా గొప్ప డైరెక్టర్ అండి. అతను అంటే మూవీ డైరెక్టర్ అనమాట. అతని దగ్గర ఇలాగ ఒక సింగర్గా అంటే ఇంట్రడ్యూస్ చేస్తే మనం అట్లా కొంచెం మనకి పట్టు దొరికిందంటే చాలండి. ఆ పట్టు, ఆ గ్రిప్ ఉంటే చాలు మనం ఎక్కేస్తాం పైకి. అట్లాంటి ఒక గ్రిప్ అనేది ఆ అతని మూలంగా ఆ పర్సన్కి, ఆ బాబా భక్తుడికి దొరికిందనమాట. ఇంకా ఎప్పుడైతే అతని దగ్గరికి తీసుకువెళ్ళి అతను పాట పాడి చూపించడం అనేది జరిగిందో, అది కూడా ఫస్ట్ ఫస్ట్ అతను పాడింది బాబా పాటే అతని దగ్గర పాడాడండి. పాడినప్పుడు అతను కూడా నిజంగా ఫ్లాట్ అయిపోయాడు అనమాట. అంత ఇదిగా ఇన్స్పైరింగ్గా ఉంది ఆ సాంగ్ కూడా. అది విన్న తర్వాత అతనికి, అతను తీసిన తర్వాత భక్తి సినిమాల్లో అతను ఫస్ట్ ఆఫర్ వచ్చిందండి. ఇది మా ఇంటి దగ్గర జరిగిన ఒక అతని కథ ఇది. అలాగా కొంచెం కొంచెంగా అవకాశాలు వస్తూ ఉన్నప్పుడు మనం ఎవరిని కూడా నెగ్లెక్ట్ చేయకూడదు, నిర్లక్ష్యం చేయకూడదు. వీళ్ళేముందులే, వాళ్ళేముందులే, వాళ్ళకేం తెలుసులే, వీళ్ళకేం తెలుసులే అని మనం అనుకోకూడదు. ఎవరికి వాళ్ళు గొప్పవాళ్ళేనండి. ఎవరితో అవసరం ఎవరికి ఉంటుందో తెలియదు కాబట్టి అందరితోటి మనం బాగోవడం అనేది ఈ కథ ద్వారా కూడా బాబా మనకి తెలియజేస్తున్నారు. అలాగే మనకొచ్చే అవకాశాన్ని కూడా మనల్ని ఉపయోగించుకోమంటున్నారు. ఒకసారి ఇది గమనించగలిగితే అంతే చాలు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే, సాయిరామ్.